ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీ ఫైవ్ మధ్యలో మియాపూర్ నుంచి బయలుదేరిన ఒక న్యూగో బస్ ఎలక్ట్రికల్ బస్సు మీ గచ్చిబౌలిగడ ఓఆర్ఆర్కి మన పెద్దమ్మరిపేది గుంటూరు వెళ్ళవలసి ఉన్నది దాంతో ఆ టైంకి ఇక్కడ డౌన్ ర్యాంప్ దగ్గర లెఫ్ట్ కరువు తీసుకునే ప్లేస్లో డ్రైవరు సరిగా తీసుకోనందువల్ల అది రైలింగ్ తాకి కింద పడింది బ్రిడ్జ్ మీద నుంచి దాంట్లో పదిహేను మంది వరకు ప్రయాణికులు ఉన్నారు ఇమీడియట్గా మేము రష్ అయినాము మేము ఓఆర్ఆర్ టీం వచ్చి అందరిని రెస్క్యూ చేసినాము ఎవరికైతే క్యాజువాలిటీ కాలేదు ఇంజురీస్ మాత్రం ఒక ఆరు మందికి ఇంజు బ్లడ్ ఇంజురీస్ అయినాయి బ్లీడింగ్ ఇంజరీస్ వాళ్ళు ఇమీడియట్గా కొంతమంది డిఆర్డీ ఆపోలో కొంతమందిని హయత్ నగర్ వీలైనంత వరకు దగ్గర ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేశాము ఇప్పుడు బస్ తీసే ప్రయత్నం చేస్తున్నాము ఎలక్ట్రికల్ బస్ కాబట్టి ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా వచ్చారు ఫైర్ డిపార్ట్మెంట్ అదర్ హైడ్రా వాళ్ళు కూడా ఇమీడియట్గా ఏమన్నా ఇంకా ప్రమాదం పెరిగితే వాళ్ళు ఇమీడియట్గా అటెండ్ అవ్వడానికి వచ్చారు మా ట్రాఫిక్ పాయింట్ అప్పటి నుంచి వెళ్ళి ట్రాఫిక్ ఏం ఇబ్బంది లేకుండా ఆల్ వెహికల్స్ పంపిస్తున్నాము ఇంకొక తొందరలో ఈ బస్సు కూడా రిమూవ్ చేసి క్లియర్ చేస్తాము ఇప్పుడు ఈ ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే డ్రైవరు అప్రమత్తం లేకపోవడం వల్ల జరిగినట్టు కనిపిస్తుంది ఆ లాండర్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు దాన్ని బట్టి ఫర్దర్ విషయాలు తెలుస్తాయి